ఓకే. సో స్కాల్ప్ కింద ఉన్నటువంటి ఆ కణాలన్నీ కూడా డెడ్ అయిపోతాయా, లేకపోతే నార్మల్ గానే ఉంటాయా? తిరిగి అక్కడ మళ్ళీ హెయిర్ తెప్పించడానికి అవుతుందా?
మళ్ళీ హెయిర్ అనేది తెప్పించుకోవచ్చు. ఫస్ట్ కాజ్ తెలుసుకోవాలి. తర్వాత number of patches, size of the patches ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయడం ఉంటుంది. ఫస్ట్ టాపికల్ ట్రీట్మెంట్సే ఇస్తాం మనం. అంటే లైక్ టాక్రోలిమస్ ఇలాంటి క్రీమ్స్, కొన్ని స్టెరాయిడ్ క్రీమ్స్ ఇవ్వడం వల్ల హెయిర్ వచ్చేస్తుంది. దాంతోపాటు సపోర్టింగ్ ట్రీట్మెంట్గా కొన్ని హెయిర్కి సంబంధించిన వైటమిన్స్, సప్లిమెంట్స్, బయోటిన్ ఇట్లాంటివి ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా అయిపోయి ఇంకా రాలేదు అనుకున్నప్పుడు వాళ్ళకి ఇంజెక్షన్స్ ఇవ్వడం ఉంటుంది. ఇంట్రాలీషనల్ ఇంజెక్షన్స్ అని ఉంటాయి. అవి ఇవ్వడం వల్ల కూడా ఏదైతే డెడ్ అయిపోయాయో అక్కడ హెయిర్ సెల్స్, వాటిని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. దీంతో కూడా రాలేదు అనుకోండి, అప్పుడు మనకి కొన్ని లేజర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, కొన్ని సపోర్టింగ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, కొంచెం హైడోస్ టాబ్లెట్స్ అట్లాంటివి ఇచ్చుకోవడం ఉంటుంది అనమాట. మినాక్సిడిల్ ట్రీట్మెంట్స్ కొంతమందికి, గ్రోత్ ఫ్యాక్టర్ ట్రీట్మెంట్స్, ఇట్లా చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అందరికీ ఇది చేస్తే వస్తుంది అనేది ఉండదు. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి అదర్ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారా?
అవన్నీ కూడా చేస్తాం. అదర్ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ తో ఎక్కువ అసోసియేట్ అయి ఉంటుంది. థైరాయిడ్ ఉందా, షుగర్ ఉందా, వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, ఇవన్నీ చూసి అవి టెస్ట్ చేసి అప్పుడు మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కాజ్ ని ట్రీట్ చేయకుండా ఇది హెయిర్ అనేది రావడం జరగదు.